హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను పెసరపప్పుచారు పెడుతున్నానండి. జనరల్గా మనం ఎండల్లో పల్చగా ఏదైనా హ్యాపీగా తినాలి అనుకుంటాం కదండి. కర్రీస్, మసాలా కర్రీలు అలాంటివి అవి తినడానికి పెద్దగా ఇష్టపడడం కదండి. ఇలా పెసరపప్పుతో పప్పుచారు చేసుకుంటే చాలా బాగుంటుందండి, బాడీకి కూడా చలవ చేస్తుందండి. దానికోసం నేను పెసరపప్పు ఒక గిద్దెడు తీసుకున్నానండి. ఒక చిన్న టీ గ్లాస్తో తీసుకుని శుభ్రంగా కడిగానండి. అలాగే అందులోకి ఆనపకాయ ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, 2 టమాటాలండి, కారానికి తగినంతగా పచ్చిమిర్చి అండి, ఉల్లిపాయలు 2, అలాగే చిన్న ఆనపకాయ ముక్క ఇలా కట్ చేసుకున్నానండి. వీటిని ఈ కడిగిన పప్పులో వేసేస్తున్నాను. ఇది అస్సలు వేడి చేయదండి. ఆనపకాయ చలవ, పెసరపప్పు చలవ బాడీకి చాలా కూల్గా ఉంటుందండి వేసవికాలం. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకుంటున్నాను. తగినంత వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చినాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోనండి, బాగా ఉడికిపోయినాయి. ఒకసారి బాగా కలుపుకుని పులుపుకు సరిపడినంత చింతపండు వేసుకుని పోపు వేసుకోవడమే. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు. చింతపండు నేను కొంచెం చిక్కగా తీసుకున్నానండి, మీరు పల్చగా వేసినా కూడా పర్వాలేదు. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, కొంచెం పల్చగానే ఉండాలి. ఈ ఒకసారి బాగా కలుపుకుని పోపు పెట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పోపు కోసం నేను చిన్న కడాయి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకున్నానండి, 2 టేబుల్ స్పూన్స్. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ పప్పు ఏ పప్పు వండినా, సాంబార్లో వండినా, పప్పుచారు వండినా కూడా నెయ్యి తాలింపు పెట్టుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇదిగోనండి, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను ముందుగా.
అలాగే కారానికి తగినట్టు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకుంటున్నాను. పోపు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పప్పులో వేసుకుంటున్నాను, పప్పుచారులో. ఇది ఇప్పుడు మరొక 5 నిమిషాలు ఉడికించుకుని చివరగా కొత్తిమీర వేసుకుని దించుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోనండి, ఉడికిపోయింది ఇది. ఇదిగోనండి, గుమగుమలాడే పప్పుచారు రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టారంటే వేసవికాలం కడుపులో కూడా చల్లగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి పప్పుచారు అనేది. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you, thank you for watching. అండి, గుమగుమలాడే పెసరపప్పుచారు అండి. వేసవికాలం కడుపులో చలవ చేస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.